Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప. యోబు గ్రంథము 10వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి, నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని ఆధారం చేసుకొని అనేక మాటలు బైబిల్ గ్రంథంలో దేవుని కృప ఏ విధంగా ఉంది అనేది జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఒక మానవుడి మీద, ఒక విశ్వాసి మీద దేవుని కృప ఉంటే ఏ విధంగా రక్షింపబడతాడో, ఏ విధంగా సంరక్షింపబడతాడో, ఏ విధంగా కాపాడబడతాడో, ఏ విధంగా దీవించబడతాడో, ఏ విధంగా ఆశీర్వదించబడతాడో అనేక అంశాలు, అనేక మంది భక్తుల జీవితాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ భక్తుల జీవితాలను ఆధారం చేసుకొని వాళ్ళ పట్ల దేవుని యొక్క కృప ఉండుటను బట్టి వాళ్ళు ఉన్న స్థితిని మనం జ్ఞాపకం చేసుకుంటూ అట్టి స్థితిని మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథంలో గొప్ప మాట ఇక్కడ మనం గ్రహించవచ్చు. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి. దేవుని కృప చూపితే ఏముంటుందంటే జీవమును అనుగ్రహించేవాడు. ఈ లోకంలో కొంతమంది కరుణ చూపించారనుకోండి, ఆహారం లేని వారి పట్ల కరుణ చూపిస్తే ఆహారం వాళ్ళకి ఇవ్వగలరు. వస్త్రాలు లేని వాళ్ళని చూసి కరుణ చూపిస్తే వస్త్రాలు ఇవ్వగలరు. ఈ విధంగా కొంత లిమిట్, కొంత పరిమితి ఉంటుంది. వాళ్ళ ఎదుటి మనిషి మీద జాలి కలిగో సహృదయం కలిగో వాళ్ళకి సహాయం చేయాల్సి వచ్చినప్పుడు. కానీ ఇక్కడ మనం చదువుకున్న మాటలో మనం చూసినట్లయితే మన దేవుడు కృప చూపిస్తే ఏమొస్తుందంటే జీవమును అనుగ్రహించేవాడు. ఆయన ఏం అనుగ్రహించేవాడు? ఆయన ఏమి ఇచ్చేవాడు అంటే జీవమును అనుగ్రహించేవాడు. ఎందుకంటే ఆయనకున్న మాటే, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు వెళ్ళలేరు అన్నారు. ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన జీవాధిపతి, ఆయన జీవమును ప్రసాదించేవాడు. మనందరము జీవము లేని నిర్జీవమైన స్థితిలో ఉంటుండగా, అంధకార సంబంధమైన పాప సంబంధమైన క్రియల్లో మనము ఉండి ఉంటుండగా, ఆ విధంగా అంధకార సంబంధానికి సాతాను అధిపతిగా ఉంటుండగా, సాతాను బంధకముల్లో ఉండి మనం నరకానికి పాత్రులమై ఉంటుండగా, మనము మరణము నుండి జీవములోనికి మనల్ని దాటించటానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన కలువరి శిలువలో చనిపోయి తిరిగి లేచుట ద్వారా మన కలిగిన రక్షణ భాగ్యమును బట్టి ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ ఉదయకాలమందు మనం కూడా ఆయన తన కృప ద్వారా జీవమును అనుగ్రహించాడు. ఇప్పుడు మనము జీవము కలిగిన వారం. ఎందుకంటే మనకి మొదటి మరణం ఉంది కానీ రెండవ మరణము లేదు. ప్రకటన గ్రంథము చివరి అధ్యాయంలో మనం చూసినట్లయితే 21వ అధ్యాయంలో 8వ వచనంలో మనం గ్రహించినట్లయితే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. రక్షింపబడిన వారు ఈ రెండవ మరణములో, నరకములో, రెండవ మరణం అనగా మొదటి మరణం శరీరానికి ఉంటే రెండవ మరణం తీర్పులోకి వచ్చిన తర్వాత నరకములో అన్న పడవేయబడుతున్నారు. కానీ ఆయన యందు రక్షింపబడ్డ ద్వారా మనము జీవములోనికి దాటి ఉన్నాం. నరకములో నుంచి, మరణములో నుంచి మనము జీవములోనికి దాటి ఉన్నాం. అలా మనకి జీవాన్ని అనుగ్రహించింది ఆయనే. అదే మాటను మనం ఇక్కడ గమనిస్తున్నాం. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివి. ఆయన కృప ఎలాంటిదో మనం చూస్తే, ఆయన కృప డబ్బుతోనో వెలకట్టలేనిది, లేదంటే పోల్చలేనిది. ఈ సృష్టి అంతా అమ్మి ఒక మనిషికి మనం రుణం తీర్చాల్సి వచ్చినా దేవుని కృప ముందు ఈ సృష్టి అంతా అమ్మి ఇచ్చిన ఆయన కృపకు వెలకట్టలేం. ఎందుకంటే ఆయన సాదాసీదాగా చిన్న చిన్న వాటిని అనుగ్రహించేవాడు కాదు, ఆయన జీవమును అనుగ్రహించాడు. అందుకే భక్తుడు ఇక్కడ తన స్థితిగతులు, యోబు గారు ఆయన తనకున్న కష్ట సమయములో మనకందరికీ తెలుసు యోబు జీవితము, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవరు లేరని స్వయంగా దేవాతి దేవుడే యోబు గురించి సాక్ష్యం ఇచ్చుంటుండగా, కానీ యోబుకొచ్చిన శోధనలు, ఆస్తి పోయింది, కుమారులు పోయారు, కుమార్తెలు చనిపోయారు, తనకున్న సంపదంతా పోయింది. యోబు చెప్తున్నాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చి తిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. చివరికి తన శరీరమంతా కురుపులతో నిండిపోయి బాధపడుతున్నప్పుడు భార్య వచ్చి దేవుని దూషించి నువ్వు చనిపో అని వేదన పెట్టినప్పుడు కూడా ఆయన శ్రమల్లో నిలబడినవాడు. కారణం దేవుని కృప.
యోబు మీద ఉంది. భూమి మీద అతని వంటి వాడు ఎవరునూ లేరని యోబు గురించి సాక్ష్యం వచ్చిందంటే యోబు మీద దేవునికున్న కృప లాంటిది. అదే మాటని మనం చదువుకున్న యోబు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనంలో ఆయన జీవాన్ని అనుగ్రహించాడు. తాత్కాలికంగా శరీరానికి వచ్చే శ్రమలు, జీవితానికి వచ్చే కష్టాలు మనకు రావచ్చేమో, కానీ పర్మనెంట్గా సదాకాలము మనం జీవము గల పట్టణములో, జీవము గల దేవునిలో, జీవము గల పరలోక పట్టణములో జీవమై ఉన్న యేసుక్రీస్తులో మనం ఉండటం అనేది ఒక భాగ్యము. అట్టి కృపను మనకు అనుగ్రహించిన ఆ కృపామయుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ సంరక్షణ చేతే నా ఆత్మను కాపాడితివి అని భక్తుడు ఇక్కడ ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జీవమును అనుగ్రహించిన ఆ జీవము గల దేవుణ్ణి, జీవము అనుగ్రహించి నా ఎడల కృప చూపించితివని పలికిన ఆ జీవము గల దేవుణ్ణి, ఈ మాట యోబుకి మాత్రమే కాదు కానీ నేటి ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనకు కూడా ఆయన మనకి తన కృప ద్వారా జీవమును అనుగ్రహించిన కృపగల దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృప ద్వారా జీవమును అనుగ్రహించారు, అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.